నార్మల్గా heart rate sixty to hundred beats per minute ఉంటుంది. కొంతమందికి అది తగ్గడం కానీ హార్ట్ ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడం కానీ జరుగుతుంది. అప్పుడు వాళ్ళకి ఆయాసం రావడం, కళ్ళు తిరగడం, స్పృహ కోల్పోవడం లాగా జరుగుతుంది. వాళ్ళకి పేస్‌మేకర్ అవసరం. పేస్‌మేకర్ ఇంప్లాంటేషన్ అనేది చాలా చిన్న operation. Most of the times ఇది చాలా సేఫ్. అండ్ ఆపరేషన్ అయిపోయిన త్రీ టు ఫైవ్ డేస్ లోపు మీరు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవచ్చు. మీ డే టు డే యాక్టివిటీస్ అన్నీ కూడా నార్మల్గా చేసుకోవచ్చు. పేస్‌మేకర్ అనేది మీ కాలర్ బోన్ కింద స్కిన్ లోపల ఇంప్లాంట్ చేసే చాలా small device. You don't feel any discomfort and me day to day యాక్టివిటీస్కి దానివల్ల ఎటువంటి ఇబ్బంది కలగదు. పేస్‌మేకర్ ఇంప్లాంటేషన్ తర్వాత మీరు మొబైల్ ఫోన్స్ అండ్ మైక్రోవేవ్స్ లాంటి రొటీన్ ఎలక్ట్రానిక్ డివైజెస్ వాడడానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాకపోతే మీరు ఎయిర్పోర్ట్స్ దగ్గర, మెట్రోస్ దగ్గర సెక్యూరిటీ చెక్స్లో అండ్ ఎంఆర్ఐ స్కానింగ్కి వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు డివైస్ ఉందని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి. పేస్‌మేకర్ బ్యాటరీ అనేది జనరల్గా eight to ten years work చేస్తుంది. కానీ మీరు కంపల్సరీ సిక్స్ మంత్స్కి ఒకసారో వన్ ఇయర్కి ఒకసారో దాన్ని చెకప్ చేసుకోవాలి. సో that battery లో అవుతుంటే దాన్ని ఈజీగా మనం మార్చగలం.